యూట్యూబ్ ప్రజలకు నా యొక్క ధన్యవాదాలు. ఇది మరుగుమందండి, చూస్తున్నారు కదా. భార్యాభర్తల సమస్యలకు మాత్రమే ఉపయోగించాలి. భార్యాభర్తల సమస్యలు కానీ, అత్తాకోడల సమస్యలు కానీ, ప్రేమికుల సమస్యలు కానీ, ప్రేమికులు విడిపోయినా కానీ ఈ మరుగుమందు అనేది ఉపయోగించాలి. ఈ మరుగుమందు ఉపయోగించిన తర్వాత మన చెప్పు చేతుల్లో మారిపోతారండి. మనం చెప్పిందే వేదం అనుకుని మన వెనకాల కుక్కలా తిరుగుతారు. ఇది మంచి కోసం మాత్రమే ఉపయోగించాలి. ఇందులో వచ్చేసి రెండు రకాలు. ఒకటి బట్టలకు, చెప్పులకు, తలకు పూసేది. అదేవిధంగా శరీరానికి కూడా పూయొచ్చు. రెండోది వచ్చేసి ఆహారంలో పెట్టేది. ఆహారంలో అంటే చికెన్ కానీ, మటన్ కానీ, ఫిష్ కానీ ఎలాంటి కర్రీస్లోనా పెట్టొచ్చు. ఇది ఎలాంటి కర్రీస్లోనా పెట్టొచ్చండి. అదేవిధంగా మనం రాసుకునే కొబ్బరి నూనెలో కూడా కలపొచ్చు. లిక్విడ్ అది కొబ్బరి నూనెలో కూడా కలపొచ్చు. అది పెట్టిన తర్వాత 7 రోజుల్లో మన చెప్పు చేతుల్లో మారిపోతారు. చాలామంది నాకు ఫోన్ చేశారండి, గురుగారు నేను ఇక్కడ తీసుకున్నాను, అక్కడ తీసుకున్నా, నాకు ఎలాంటి వర్క్ అనేది జరగలేదు అనేసి చాలామంది ఫోన్ చేశారండి. మన దగ్గర అనేది 100% గ్యారెంటీతో ఇవ్వబడును. ఇది అత్యంత శక్తివంతమైన లిక్విడ్, పవర్ఫుల్, చాలా శక్తివంతమైనది బాబు. మనం ఈ మందు అనేది పెట్టిన తర్వాత 7 రోజుల్లో మనం చెప్పినట్టు వింటారు. మనం చెప్పిందే వేదం అనుకుని మన వెనకాల కుక్కలా తిరుగుతారు. ఇది 100% అండి, 100% గ్యారెంటీతో ఇవ్వబడును. అదేవిధంగా వశీకరణాలు కూడా చేయబడును. మా ఛానల్ని మీరు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.